నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా. నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా. నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత
నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుష్ రాసిన బ్రహ్మవు నీవు అమ్మా.
అమ్మా మము వీడి నీవు వెళ్ళావులే, అనాథగా ఈ నేలపైన విడిచారులే.
అమ్మా మము వీడి నీవు వెళ్ళావులే, అనాథగా ఈ నేలపైన విడిచావులే.
నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా. నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా.
నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుష్ రాసిన బ్రహ్మవు నీవు అమ్మా.
చేతులనే ఊయలగా చేసి ఊపుతూ ఊపిరితో జోల పాట పాడినవమ్మా.
చేతులనే ఊయలగా చేసి ఊపుతూ ఊపిరితో జోల పాట పాడిన అమ్మా.
ఇంకా నీ ఒడి వీడని మమ్ము, ఇంకా నీ ఒడి వీడని మమ్ము ఈ లోకాన ఒంటరి చేసావే. అమ్మా చిరుగాలిలాగా మము తాకవే, ఉదయాన బాల సూర్యునిలా దీవించవే.
అమ్మా చిరుగాలిలాగా మము తాకవే,
ఉదయాన బాల సూర్యునిలా
దీవించవే.
నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా. నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా.
నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుష్ రాసిన బ్రహ్మవు నీవు అమ్మా.
నిద్రలోన ఉలికి పడితే కలత పడితివే, కష్టం నాకొస్తే కన్నీరెడితివే.
నిద్రలోన ఉలికి పడితే కలత పడితివే, కష్టం నాకొస్తే కన్నీరు పెడితివే.
నేడు కలతలు మా కన్నులలో, నేడు కలతలు మా కన్నులలో, మా కన్నీళ్ళని తుడిచేది ఎవరే? అమ్మా నీ చల్లని చూపుల చల్వతో మా జన్మే ఒక కన్నీటి చెలిమాయనే.
అమ్మా చల్లని చూపుల
చల్వలేకనే మా జన్మే ఒక కన్నీటి
చిన్నాయనే.
ఎలా రాసే ఆ దేవుడు మన ఇంటి కదా, ఎన్నో కష్టాలను ఎదురిదెనీయదా.
ఎలా రాసే ఆ దేవుడు మన ఇంటి కదా, ఎన్నో కష్టాలను ఎదిరించనీయదా.
సుఖమే ఎరుగని నీ బ్రతుకంతా,
సుఖమే ఎరుగని నీ బతుకంతా,
సుఖాంత పరిచిన దాసితిమంతా. అమ్మా నీకు సేవ చేసే భాగ్యము లేక నేనున్నా కనుమూసిన సమానమేక. అమ్మా నీకు సేవ చేసే భాగ్యము లేక నేనున్నా కనుమూసిన సమానమేక.
నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుష్ రాసిన బ్రహ్మవు నీవు అమ్మా.
నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా.
అందరూ అవార్డు చేయగానే పోతాను కాదు, మీరు పోతే మీ వెనక నేను వస్తాం మళ్ళా. కాబట్టి ఇప్పుడు మా అన్న ఎస్ఆర్ బృందం రావెల రవన్న, కొమ్మురాజు అన్న, మా అన్న సిద్ధన్న, సిద్ధులు అన్న, జేర్పోతు శేఖర్ అన్న, దానియేలు అన్న, వీళ్ళందరినీ మరి మహిళల మహిళలు మా ఎంపీటీసీ ఉండగానే రానట్టు వచ్చిందా
రండి రండి సార్, మమ్మీగా మీ ఇద్దరు రండి.
జల్ది జల్ది.
జమ్మికుంట ఉండొచ్చు.
మా కళమ్మ అత్తమ్మ ఉందా?
ఆమె గోదావరిఖని ఉంటుంది.
ఉందా? లేదు. ఒక పని చేద్దాం, స్వాతి శ్వేత దా.
రండి మమ్మీ.
గ్రూప్ అయితే అది ఏదన్నా.